పశువులు దూడలుగా ఉన్నప్పటి నుంచే దూడల యాజమాన్యంలో శ్రద్ధ తీసుకోవాలి. పశువులకు పశుగ్రాసాలతో పాటుగా ఖనిజ మిశ్రమాన్ని కూడా ఇవ్వాలి. అప్పుడే ఆరోగ్యకరమైన దూడలు పుడతాయి. దూడలు పుట్టిన తరువాత వాటిలో రోగనిరోధక శక్తి పెంపొందించడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం కొనే బదులు దూడల పెంపకంలో తగిన యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. పశువులు చూడిగా ఉన్నప్పుడే దూడల పోషణపై తగిన శ్రద్ధ పెట్టాలి. అప్పుడే ఆరోగ్యవంతమైన దూడలు పుడతాయి అంటున్నారు రాజేంద్రనగర్ పశు వైద్య కళాశాల పశు యాజమాన్య విభాగం అధిపతి ప్రొఫెసర్ శరత్ చంద్ర. వివరాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
దూడల యొక్క పెంపకము పాడి పశువు చూడితో ఉన్నప్పుడే మొదలవుతుంది. ఎందుకంటే దూడల యొక్క ఎదుగుదల తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆఖరి త్రైమాసికం, చూడి ఆఖరి త్రైమాసికం, దీన్ని లాస్ట్ ట్రైమిస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఉంటాము. ఇప్పుడు చాలా అధికంగా ఉంటుంది, వాటి పెరుగుదల బాగా ఉంటుంది. అదేవిధంగా మనకి ఎప్పుడైతే పాడి పశువు చూడిదని తెలుస్తుందో అప్పటి నుంచి మనం క్రమం తప్పకుండా వాటికి ఏదైతే ఖనిజ లవణ మిశ్రమం ఉంటుందో ఈ ఖనిజ లవణ మిశ్రమం క్రమం తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఈ ఖనిజ లవణ మిశ్రమంలో ఉండే ఏవైతే మినరల్స్ ఉంటాయో, ముఖ్యంగా కాల్షియము, ఫాస్ఫరస్, అదేవిధంగా మాలిబిడ్నము, ఐరన్, కోబాల్ట్, ఇవన్నీ కూడా దూడ యొక్క ఆరోగ్యవంతమైన ఎదుగుదలకు దోహదపడతాయి. పాడి పశువు చూడితో ఉన్నప్పటికి కూడా పాలిస్తూ ఉంటుంది. కానీ ఆఖరికి ఎప్పుడైతే 2 నెలల ముందు, కనీసం 2 నెలల ముందు పాడి పశువు ఈనడానికి ముందు పాలు తీసుకోవడము మానేయాలి. ఎందుకంటే అది వచ్చే చూడికాలం, వచ్చే లాక్టేషన్ ఏదైతే ఉంటుందో ఈనిన తర్వాత మళ్ళీ పాలు ఇవ్వాల్సి ఉంటుందో తన యొక్క బాడీ కండిషన్ను మెరుగుపరచుకోవడానికి ఈ 2 నెలల కాలం వాటికి రెస్ట్ అవసరం ఉంటుంది. కాబట్టి 2 నెలలు ఈనడానికి ముందు మనం పాడి పశువులను తప్పకుండా వట్టిపోనివ్వాలి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే దూడ పుట్టిన తర్వాత వాటికి దూడకు మనము జున్ను పాలు ఖచ్చితంగా త్రాగించాలి. ఎందుకంటే ఈ జున్ను పాలల్లో గామా గ్లోబులిన్స్ అనేటివి ఉంటాయి. వీటి ద్వారా దూడకు మంచి ఇమ్యూనిటీ లేదా రోగ నిరోధక శక్తి కలిగించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఇక్కడ ఏంటంటే దూడ పుట్టిన తర్వాత ఎంత త్వరగా మనం ఈ జున్ను పాలను త్రాగిస్తామో అంత ఎక్కువగా దూడకు రోగనిరోధక శక్తి ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే కొందరు రైతు సోదరులు ఏమవుతారంటే పాలు పిండిన తర్వాత దూడకు వదిలేయడం జరుగుతుంది. పాలు మొత్తం తీసుకున్న తర్వాత ఆఖరికి కొన్ని పాలను దూడలకు వదిలేయడం జరుగుతుంది. ఈ ఆఖరి పాలలో వెన్న శాతం చాలా అధికంగా ఉంటుంది. ఈ విధంగా ఆఖరి పాలను ఇవ్వడం వల్ల ఏమవుతుందో వెన్న అధికంగా ఉన్న పాలు పోవడమే కాకుండా దూడలలో అజీర్తి కూడా కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఆఖరి పాలు కాకుండా మొదలు తీసిన పాలనే దూడలకు ఇస్తే బాగుంటుంది. దూడ పుట్టిన తర్వాత 7 నుంచి 10వ రోజు నుంచి ఈ పశుగ్రాసాలను మనము క్రమేణా పెంచుకుంటూ ఇవ్వచ్చు. అదేవిధంగా ప్రత్యేకంగా తయారు చేసిన దానా మిశ్రమం ఒకటి ఉంది. దీన్ని మనం కాఫ్ స్టార్టర్ అంటాం. ఈ కాఫ్ స్టార్టర్ అనేది అంటే మొట్టమొదటిసారిగా డ్రై ఫీడ్ ఏదైతే ఇస్తుంటాం దాన్ని మనం కాఫ్ స్టార్టర్ అంటాము. దీంట్లో కనీసం ఒక 75% శక్తినిచ్చే పదార్థాలు, అదేవిధంగా 15 నుంచి 16% జీర్ణయోగ్యమైన మాంసకృతులు ఉండే దానాన్ని తయారు చేసుకుంటాం. ఈ దానాను మనము దూడలకు రెండవ వారం నుంచి ఇవ్వచ్చు. ఈ రెండవ వారం ఒక 250 నుంచి 300 గ్రాములు అలా స్టార్ట్ చేసి మొదటి నెల గడిచేసరికి 500 గ్రాముల వరకు పోయి తర్వాత రెండవ నెలలో కనీసం 1 కిలో దానా వరకు కూడా మనము దూడలకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే కొంత పాల ద్వారా రైతుకు అధిక ఆదాయం రావడమే కాకుండా పెద్ద పొట్ట ఏదైతే ఉంటుందో రూమెన్ అంటాం దాన్ని, ఆ రూమెన్ త్వరగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది.
దూడలకు పోషణతో పాటు ఆరోగ్య పరిరక్షణ కూడా చాలా ముఖ్యం. ప్రధానంగా అంతర పరాన్నజీవుల వల్ల దూడలలో ఎక్కువగా అనారోగ్యం కలుగుతుంది. దూడల ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో వివరిస్తున్నారు ప్రొఫెసర్ శరత్చంద్ర గారు. వివరాలు వారి మాటల్లోనే విందాం.
పాడి పశువులలో ఏవైతే ఈ దూడలు పుడతాయి, ఈ దూడలు మన దేశంలో ముఖ్యంగా దూడల యొక్క మరణాల శాతం చాలా అధికంగా ఉంటుంది. ఈ మోర్టాలిటీ ఇది 5% నుంచి 6% ఉంటే డైరీ ఫార్మ్స్లో బాగుంటుంది. కానీ చాలా సందర్భాల్లో మన దేశంలో 25 నుంచి 30% వరకు కూడా ఈ దూడల యొక్క మరణాల శాతం ఉంటుంది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ అంతఃపరాన్న జీవులు అధికంగా ఉండడం వల్ల. దీన్ని నివారించడానికి మనం దూడ పుట్టిన తర్వాత 7, 8 లేదా 10వ రోజులోపు ఒక డోసు పైపరాజిన్ అడిపేట్ అనే ఒక డీవార్మింగ్ డ్రగ్ ఉంటుంది. దీన్ని మనము నట్టల నివారణ మందు అని కూడా అనడం జరుగుతుంది. దీన్ని 0.1 గ్రామ్ నుంచి 0.2 గ్రామ్స్ దూడ యొక్క శరీర బరువు నుంచి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మనం ప్రతి 21 రోజులకు ఒకసారి 3-4 సార్లు ఇచ్చి తర్వాత తదుపరి ప్రతి 6 నెలలకు ఒకసారి కూడా ఈ పరాన్న జీవుల నివారణ మందు ఇవ్వాల్సి ఉంటుంది. దీని ద్వారా మనము దూడల్లో మరణాల శాతంను చాలా మటుకు అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా పుట్టినరోజు ఒక ధనుర్వాతం ఇంజెక్షన్ కూడా ఇచ్చినట్టయితే టీటీ టెటనస్ టాక్సైడ్ ఇంజెక్షన్ ఉంటుంది, అది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రకంగా చేయడం వల్ల మనం దూడల యొక్క ఆరోగ్య పరిరక్షణ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది.
మా రైతు నేస్తం.